మొహడపడుతున్నావు నువ్వు ఎంట మాదిరి ఎదుర్కొన్నా ఏంటి తెలుసు నుపెద్ద పో నీకెలా తెలుసు ఫేస్ చూసి ఫేట్ చెప్పేవాళ్ళు చాలా మంది ఉంటారు బ్యాక్ చూసి బ్యాక్ చెప్పేవాళ్ళు నేను ఒక్క నువ్వే మొహాబడుకు స్టార్ హోటల్ కావాలా ఫైవ్ స్టార్ హోటల్ కావాలా లార్జ్ కావాలా గెస్ట్ హౌస్ కావాలా ఫామ్ హౌస్ కావాలా అదే కావాలా రేట్ గురించి ఏం ఇంకా పడుకో క్యాష్ డౌన్ చేస్తాడు చెక్ ప్రాబ్లమ్ వస్తుంది ఎక్కడికి వెళ్ళా ప్లేస్ చూసి ప్లేస్ నేను ఫిక్స్ చేస్తావా ది వండర్ఫుల్ ఒక్క డైలాగ్తో ఎంత దిగిపోయావి సేమ్ హైట్ ద ఇదేంటి ఉమెన్స్ హాస్టల్ తీసుకొచ్చావు బోట్ ఇలాగే ఉంటుంది లోపల బ్యాక్ గ్రౌండ్ మాత్రం వేరేగా ఉంటుంది కమాన్ పెద్ద ఫ్యాక్టరీ ఉంది ఏం కళ్యాణి నువ్వు ఫోన్ చేసి చెప్పినా నేనా బ్యాగ్ చూసి బ్యాక్గ్రౌండ్ చెప్పేస్తావుగా చెప్పు ఈ ఫ్యాక్టరీ ఓనర్ గుండక్క త్రీ ఇయర్స్ నుంచి మూడు సంవత్సరాల నుంచా

మరి వెనక ముందు చూసుకోకుండా వెళ్ళవు కాకపోతే ప్రేమకి పో చెప్పాలి కానీ హాస్టల్ తీసుకెళ్ళి ఆటలికి చెప్తుందా ఈ జన్మకు బుద్ధిరాదురా నీకు ఆగట్రా మన మామ మీద పడిందంటే మన మీద పడ్డట్టే నువ్వురా నాకు వీడు చెత్త పర్లేదు కదా మావా ఏం పర్లేదు అంటే ఒక్కోటి పెద్ద పెద్ద ఫైటర్ రాహా నీవు కదా రెచ్చిపో ఒసాయ్ ఒసైల్ లారా ఒసైల్ లారా ఒసైల్ లారా ఏంటే ఇందాక సింగిల్గా వచ్చారు నన్ను పట్టుకొని యాంగిల్ మందు మర్చి కొట్టారు కదా ఒసాయ్ గుట్టప్పి గురించి చూట్టం కాదే దమ్ముంటే ఇప్పుడు ఇప్పుడు రండి ఇప్పుడు హిప్ప రెండే చూసుకుందా రేయ్ మళ్ళీ ఎంట్ర వచ్చా ఆహా బుట్టి గాణ రాలేదమ్మా హుక్కు మనిస్తో వచ్చా ఏయ్ పక్కదగ్గ దర్గ్ దర్గవేని ఏయ్ మెయిన్ రోల్ లీడింగ్ నీదే కదనే ఏయ్ పురావే ఇంటి ఊసేదా ఇది పెడతావే ఓ అమ్మా మొగాటో కట్టిదు నువ్వే కదే అసై నీకు బావులు మావే లేరే చిత్త నన్ను కొట్టి కొట్టాలా నరకాల ఏంట్రాన్ ఏంటిది దేవాలయం ఏంటి చెప్పు దేవాలయం ఎవరుంటారురా లేడీస్ దేవతలు ఎవరు దేవతలు అలాంటి దేవాలయానికి వచ్చి దేవతల్ని ఏడిపిస్తావరా వీళ్ళందరి ముందు నీకు బుద్ధి చెప్పాలని తీసుకొచ్చానరా అసలు ఆడదంటే ఎవర్రా ఆడది అసలు మహిళ అంటే ఎవర్రా మహిళ అసలు స్త్రీ అంటే ఎవర్రా అలాంటి ఆడ మహిళా స్త్రీని అవమానిస్తావా

ఓకే మీరు చెప్పారు కదా బదలేసాను థాంక్స్ అండి అవును మీరు ఎంటికడా నేను ఉండేది హాస్టల్లోనే అవునా అప్పటి నుంచి కంపించలేదే పైన రూమ్ లో ఉన్నాను ఇప్పటి వరకు నేను మిమ్మల్ని మిస్అండర్స్టండ్ చేసుకున్నాను మరి ఇప్పుడు యు ఆర్ ఏ డాషింగ్ జెంటిల్‌మ్యాన్ అండి మీరు అదే నమ్మకంతో ఉండండి నేను ఇలాగే కంటిన్యూ చేస్తాను ఇంకా కంటిన్యూ చేస్తావా ఎక్స్క్యూజ్ మీ ఓ

ఇంకొకప్పుడు నేను కొట్టే నేను కూడా నిన్ను కొడతా రేయ్ ఇంకా మారవేరా నువ్వే మారనంతవేరా రేయ్ ను మళ్ళీ లేడీస్ లేడీస్ అయితే పర్లేదండి చిన్న పిల్ల చిన్న పిల్లనా ఏంటి జోరే మెల్లో చైన్ లాక్కని పారిపోతున్నాడండి చూప్ గారక్రా అదే ఉండండి సిటీలో మ్యాన్ హోల్స్ మూతలు దొంగలించి హోల్ సిటీలో అమ్మేస్తున్నాడు ఎంతో మంది స్కూల్ కి వెళ్ళే పిల్లలు ఆఫీస్ కి లేడీస్ కాలేజ్ కి వెళ్ళే గర్ల్స్ అగుంటల్లో పడి నో వినర్ చేస్తానా హోల్ చేస్తానా మీరు చెప్పారుగా వదిలేస్తాను ఇలాంటి వాళ్ళని నరికి నరికి చంపేయాలి కత్తి లేదు కదా దీంతో అబొడి చిపొడి చంపేయండి ఏంటండి అందరూ చూస్తూ ఉркуంటున్నారు ఇన్ని చేస్తున్నవాడు కళ్ళ ముందే ఉంటే ఇంత కూల్ గా ఇలాంటి రాస్కల్ సొసైటీలో సొసైటీ లో బతకనివ్వకూడదు రారో అవును మీరేంటి ఇలా వచ్చారు బైక్ ట్రాబుల్ ఇచ్చింది ఓ బైలకు మీరు కూడా ఇక్కడే కనిపించారు కొంచెం లైబ్రరీ దగ్గర డ్రాప్ చేస్తారా ఏంటి ఆలోచిస్తున్నారు అదే బైక్ అమ్మాయి రెస్పెక్ట్ ఏ జనరేషన్ లో ఉన్నారు మీరు అరే మా కూడా ఇదే అంటుందండి నువ్వు ఈ కాలంలో పుట్టాల్సిన వాడు కాదురా అని ఏం చేయను పర్లేదండి నేను బస్సులో వెళ్తా ఎవరండి మీరు బస్సులో వెళ్తానంటే బాధగా ఉంది సరే చాలా థ్యాంక్స్ అండి ఎందుకు పోయలే అమ్మాయి అడగగానే బైక్ ఎక్కించుకోవడానికి మొహమాట పడ్డారే అలా ఎంతమంది మగవాళ్ళు ఉంటారు చెప్పండి ఆ మాత్రం బిల్డప్ ఇవ్వకుంటే నువ్వు నా బైక్ ఎక్కుతావా ఏంటి అంతకముందు పబ్లిక్ లో ఎన్నో సార్లు మేముాలి బ్యాడ్ ఫలోని క్రియేట్ చేశాను అయినా మీరు దేది మనసులో పెట్టుకోలేదు సో నైస్ ఇట్స్ మై మిస్టేక్ సారీ అండి ఇట్స్ ఓకే అయినా నాకు వీక్నెస్ ఉందండి నా కళ్ళ ముందు ఏదైనా అన్యాయం జరిగితే ఇమిడియట్ గా ఎమోషనల్ సంక్షేమం కోసం ఎన్ని పాటలు పడుతున్నాం మేము ఇళ్ళ సంధి సల్ల కూకోకుండా ఎండలబడి ఏందమ్మా ఇదే ఏమన్నా సమస్యనా ఏం మొహం పెట్టుకుని వచ్చావరా నీ అమ్మ కడుపు మాడ నువ్వు ఆవేశంలో ఉన్నది నువ్వు తయారు చేసిన సిగరెట్లు చుట్టలు బీడీలు తాగి తాగి కడుపులో పేగులు లివర్ గుండె మాడి క్యాన్సర్ తో చస్తున్నారా జనాలు అక్క గది ఎరుకుండే కదా మాకు లైసెన్సులు ఇచ్చి గా బిజినెస్ చేసుకోమని లోన్లు ఇచ్చి మమ్మల్ని చేసేటిది గిందులో నా తప్పకి మీరు కదా అని సడన్ గా నేను కానీ గాళ్ళను తాగమని నేను ఎంకరేజ్ చేసినా ప్రైజులు స్కీములు పెట్టినా ఇష్టం ఉన్నోళ్ళు తాగుతుర్రు దానికి పడి నన్ను బద్నాం చేస్తారు సరే చేసింది ఏదో చేసిండ్రు గింతమంది ఆడోళ్ళకి ఇట్లా బయట ఇస్తే

గప్పుడు బీడీ కట్ట మీద పుర్రె గుర్తు తీయాలి శవం గుర్తు తీయాలి తీయకపోతే తాగేటోళ్ళు తగ్గిపోతారు తగ్గిపోతే జీవనోపాధి పోతుందని లొల్లి చేసింది నువ్వే రే గాడేమో బీడీలు చుట్టాలి గీడేమో బీడీలు బంద్ చేయాలి పక్క మాట మీద ఉండరా మీరు గీడపోతారా జీవనోపాధి కరెంటు బిల్లు కాడ నువ్వే కల్తీ బియ్యం లొల్లి కాడ నువ్వే గల్లీ కాడ నువ్వే లొల్లీ కాడ నువ్వే దేనికి టీవీలకెక్కాలి పేపర్లకి ఎక్కాలి అందుకని గేట్లు ఎక్కాలి ఏంటి సార్ ఆడమగ తేడా చేసుకుంటున్నారు ఆడోళ్ళ ఆళ్ళు

అంతే అయింది పార్టీ మీద నడురోడు మీదకిడుస్తావా ఆడాల్మే చేయి చేసుకుంటే వచ్చే ఎలక్షన్లో ఓట్లైల పడతాయి దీనివల్ల పార్టీకి ఎంత నష్టమో మీకు తెలుసా రేపట్ నుంచి ప్రతిపక్షం వాళ్ళు మీడియా వాళ్ళు మీ ఎమ్మెల్యే చేసిన పనికి మీ వివరణ ఏమిటని అడిగితే పార్టీ ప్రెసిడెంట్ గా నేనేం చెప్పాలయ్యా ఇంతని తల్లి లల్లి ఏంటి ఎమ్మెల్యే వై ఉండి వీధిగొండలా ప్రవర్తిస్తావా నేను ఎమ్మెల్యే దేశానికి సేవ చేస్తానని చెప్పానురా బీడీలు చుట్టి సంపాదించిన కోట్ల కోట్ల పైసలన్నీ తాక్కి ఫండ్గా తప్పనీకి తెగించారు రా నేను అడిగాను రా నీ పైసలు మీకు కావాలే నా దండలు ఏం చేసుకోవచ్చురా చంపుతా వదిలేండి రసూళ్ళు ఎందు కొట్టారు ఓహో నీకు పేపర్ ఉన్నదని గొంతు లేస్తున్నాది రేయ్ నేనేమో బీడీ వ్యాపారం మానుకోవాలే నువ్వేమో సిగరెట్ పక్కటం అడ్వర్టైజ్మెంట్లో పెట్టబద్ధవి దాని మీద సిగరెట్ తాకూడదు మంచిగా రాస్తామే రాస్తావురా గదేమో గింత గింత అక్షరాలతో రాస్తావు దాని పక్కన సిగరెట్ ఇంత ముడి చేస్తావు దాని పక్కన హీరోయిన బొమ్మ గంత పెద్ద చేస్తావు అది తగుతున్నా సిగరెట్ లో తగుతుందా మీడియా వాళ్ళని దారుణంగా ఎందుకు కొట్టారు సార్ ఓహో నీకో టీవీ ఛానల్ ఉందని నరం లేస్తున్నది ఎలక్ట్రానిక్ మీడియా అంటే మీలా బీడీలు చుట్టుకోవడం కాదు సోషల్ రెస్పాన్సిబిలిటీ అందుకే గాదేదో హీరోయిన్ బాత్రూమ్ లో తానం చేస్తుంటే గాడెవడో లట్టుగాడు పుట్టుగాడు వీడియో తీస్తే ఏం చేయాలరా నువ్వు ఏం చేయాలరా నువ్వు గుండు గీయించి మీద కెక్కించి బుద్ధి చెప్పాలి నువ్వేం ఏం చేసినవరావరా అది చేతులు ఎక్కడ పెట్టుకున్నాది సో పెట్టుకున్నా రాసుకున్నాదని బాగర్ ఇదంతా పై కమిటీకి చెప్తే పై కమిటీకి చెప్పు దాని పై కమిటీకి చెప్పు వాళ్ళకి పడతాయనే నేను అసలే పెంటు అంటో నా మీద రాయేసిండ్రనుకో అది సింది మొహాల మీద కాదు మీద పడుతుంది వచ్చి మీద కూడా ఎవరికైనట్టుంది పెనిమిటి మజ్జిగ బావా సీఎం ఇదిగో చూడు బిజినెస్ లోనే పుట్టి పెరిగిన బీడీలు చుట్టి కోట్లు సంపాదించిన సిగరేట్లతో ఎస్టేట్లు కొన్నా సుట్టతో పాపులర్ అయినా ఇప్పుడు ఈ దందాలన్నీ బంద్ చేయమంటే కుదరదు రంగునాథ ఎక్కున్నాడు మీరు సౌంగా చూసుకుంటారు సార్ వెరీ చూడండి అలాగే సార్ అందరూ అలర్ట్ ఏ ప్రాబ్లం రాకడు నో ప్రాబ్లం సార్ ఐ యామ్ హియర్ హలో గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఎస్పి గారు ఓయ్ గుడ్ మార్నింగ్ సార్ ముందు అక్కడే చెప్పావు మన కారు అట్నించి వస్తుందని ఎక్స్‌పెక్ట్ చేశాను సార్ నాటకాలు నా నాదగ్గరదు ఏంటి సార్ ఇది నేను సిటీకి వచ్చిన ఆరు నెలల నుంచి ఇంత టెన్షన్ ఎప్పుడూ పడలేదు వీళ్ళిద్దరూ కలుస్తున్నారంటే చాలు మా డిపార్ట్మెంట్ అంతా ఒకటే టెన్షన్ కలెక్టర్ గారు అయితే మరీను వీళ్ళిద్దరూ చేసేది ఒకటే వ్యాపారాలు అదే హెవీ కాంపిటీషన్ ఆ రాజేంద్ర గారు కనీసం రఘునాథ్ గారి వైపు చూడండి లేదు అదేనాయా రఘునాథ్ కడుపు అంట పోటీని స్పోర్టివ్గా తీసుకోవడం రాజేంద్ర లక్షణం పోటీని తట్టుకోలేక తనలో తాను కుమిలిపోతూ మనందరినీ బాధ పెట్టడం ఆ రఘునాథ్ లక్షణం వాళ్ళిద్దరి మధ్య పోటీ అవ్వగాని మా డిపార్ట్మెంట్కి తల్ల పోటైపోయి టెండర్దేముంది వాయా నీకు కావాలంటే దునియా చేస్తా నాకొక్కడేది ఏముంది ఆ ఏం లేదు నా చుట్ట బీడి సిగరెట్ దందాలు బంద్ చేయమంటుండ్రు గది ఎట్లా కుదురుతుంది నే ఆల నుంచే పైకి వచ్చిన మనకు పాలిటిక్స్ కావాలి దందాలు బి కావాలి గాళ్ల దృష్టిలో దందాలు బంద్ చేయాలి మన దృష్టిలో దందాలు జరగాలే అందుకు నేనేం చేయగలను నా దందాలన్నీ నీకు హ్యాండ్ చేస్తాను ఫ్రంట్ నువ్వు బ్యాక్ నేను గప్పుడు ఏం చేస్తుంది ఫ్రంట్ పార్టీ వీడు వాడిని కదలనీడు వాడు వీడిని కదలనీడు వీళ్ళిద్దరూ వేసిన వందకు పైగా టెండర్లు పెండింగ్లో ఉన్నాయి బయట వాళ్ళకే ఇంత తలపోటుగా ఉంటే వీళ్ళిద్దరికీ కామన్ ఫ్రెండ్ అయిన నాకు గుండెపోటు రావాలి అయ్యో అవే మాట్లాడియా లేకపోతే ఏంటమ్మా వీళ్ళిద్దరూ రచనా టీవీ మాట్లాడుకుంటున్నావా మీరు మాట్లాడుతుంటే ఆఫ్ మనీ అడిగానా రైట్ మేము ఇక్కడ సీరియస్గా బిజినెస్ గురించి ఆ పెద్ద మాట్లాడుతున్నారులే వేస్ట్ బిజినెస్ మీరు ఎంత పొగరా నీకు వేస్ట్ బిజినెస్ ఏపీలో నంబర్ వన్ కంపెనీ మన ఎస్ఎంటి అది ఎప్పుడో పదేళ్ల కిందటి మాట ఓసారి కలుదరి చూడండి మనం ఎక్కడ ఉన్నామో మీకే తెలుస్తుంది ఒకప్పుడు మనకంటే ఎంతో వెనుకున్న వాళ్ళు మనల్ని దాటి ఎప్పుడో ముందుకు వెళ్ళిపోయారా అంటే మన ముందుకు వెళ్ళట్లేదా ఆ రఘునాథ్ ఎలా ఆపాలన్న ఆలోచనతో మన డెవలప్మెంట్ ఎప్పుడో ఆగిపోయిందిరా కరెక్ట్ గా చెప్పావు చిన్న అదే వీళ్ళకి అర్థం కావట్లేదు ఒరేయ్ అన్నయ్యా బిజినెస్ తో డెవలప్మెంట్ ఉండాలి గానీ ఇగా ఉండకూడదు రాఘున ఫ్యాక్షనిస్టులతో లింక్ ఉందని మీరు వాళ్ళతో లింక్ పెట్టుకున్నారు వాడు పోలీసులకి ఆఫీసర్లకి లంచం ఇచ్చాడని మీరు ఇచ్చారు అంటే మీరు ఎలా బిహేవ్ చేయాలో ఎలా బిజినెస్ చేయాలో వాడు నేర్పిస్తున్నాడు మీకు వాడితో ఏం చేస్తు మనకు ఏంట్రా అంటే వాడు ఏం చేస్తున్నా చూస్తూ ఊరుకోవాలా వాడి వైపు చూసి వాడిని చేస్తారా మరి వాడు మన మీద ఫోకస్ పెట్టాలి వాడి దృష్టిలో మనం పెద్దవాళ్ళం కాబట్టి అసలు ఏంటర్ నీ ఉద్దేశం అసలు శత్రువు ఉన్నవాడు బాగుపడినట్టు ప్రపంచ చరిత్రలోనే లేదు ఆ రఘునాథ్ కు మనకున్న గొడవల వల్ల మధ్యలో దూరిన మూడోవాడు రాకెట్లా ఎదిగిపోయాడు ఒక్కసారి మీ ఈగోలు పక్కన పెట్టి ఆ రఘునాథ్ మీరు కలిసి బిజినెస్ చేస్తుండీ కనుచూపు మేరలో మీకు ఎవ్వరు పోటీ కనిపించరు నేను చెప్పింది కాదురా నీ చిన్న కొడుకు చెప్పాడు ఆడు ఆడు చెప్పాడా నీకు నువ్వు నాకు చెప్పటం పోరా చిన్నవాడైనా పెద్ద మాట చెప్పాడు రా పెద్ద మనసు ఆలోచించకపోతే నువ్వు చిన్నవాడివి అయిపోతావు ఊరుకోరా ఆ రఘునాథ్ గారు నేను ఎంత విసిగిస్తున్నాడో తెలుసు కూడా వాడితో కాంప్రమైజ్ అంటా వింటరా కాంప్రమైజా వాట్ డు యు మీన్ నేను దేంట్లో తక్కువ వాడి కంటే నేను ఎప్పుడు ఒక మెట్టు పైనే ఆ భ్రమలోనే ఎన్నో మెట్లు దిగజారావురా మళ్ళీ అన్ని మెట్లు ఒక్కసారిగా పైకెక్కే అవకాశం వచ్చింది ఆలోచించు నువ్వు వెన్నైనా చెప్పరా వాడితో పార్టనర్షిప్ అంటే పావతో ఫ్రెండ్షిప్ చేసినట్టు సరేరా నువ్వు అన్నట్లు పార్ట్నర్షిప్లో చీటింగ్లు ఉండొచ్చు రిలేషన్షిప్లో చీటింగ్లు ఉండవుగా రిలేషన్షిప్ా అవున్రా నీకు పెళ్లి కావాల్సిన కూతురుంది వాడికి పెళ్లి కావాల్సిన కొడుకున్నాడు ఆలోచించు పది మందికి మంచి చెడు చెప్పేవాడివి నేను నీకు ఇంతకంటే చెప్పక్కర్ల బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో ఓకే నువ్వు చెప్తున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నా అరే యార్ అతనితో ఏం చెప్పాలనుకున్నావు చెప్పాయి మమ్మల్ని ఎందుకు టెన్షన్ పడతావు చిన్న వయసు ఖర్చీఫ్ని తీసేద్దాం అనుకుంటున్నాను ఏంటి అది కర్చీఫ్ తీసేస్తే మేమందరం టవల్ వేద్దామని ఎప్పటి చిన్న వేసిన కర్చీఫ్ తీసేసి తన కవ వెళ్ళిపోదామని గట్టిగా డిసైడ్ అయ్యాను గుడ్ మంచి డేషన్ కానీ ఇంత సడన్ గా డిసైడ్ అయ్యామంటే సడన్ గా కాదే ఈ నిర్ణయం ఎప్పుడో తీసుకున్నాను తనకి చెప్పడానికి కొంచెం హెసిటేషన్ ఫీల్ అయ్యాను కానీ ఇప్పుడు చెప్పాల్సిన టైం వచ్చింది ఆహా సైలెంట్ గా ఉంటూ డీప్ లవ్ లోనే పడ్డావే నేనేం పడలేదు తానే పడేశాడు అలాంటి మంచి లక్షణాలు ఉన్న వాడిని మిస్ చేసుకోకూడదని ఇంకా ఆలస్యం ఎందుకు తొందరగా తనతో చెప్పేశాయి ఏ తనకు ఫోన్ చేసి రేపు బొటానికల్ గార్డెన్ లో కలుస్తానని చెప్పవా ష్యూర్ ష్యూర్ చిన్నా నీకు

వీళ్ళందరూ మా బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ హలో సార్ ఫ్రెండ్స్ ఈ రోజు నుంచి మనం అందరం ఒక ఫ్యామిలీ <laughs> ज्योति అన్నాడు బిడ్డని కనిపించాలని ఆలోచన ఉంటే నువ్వెవరికి కనిపించవన్నాడు ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు ఇవాళ దుబాయ్ వెళ్తున్నాడు మళ్ళీ ఎప్పుడు వస్తాడో కూడా తెలియదు వాడు వెళ్తే కదా రాకపోవడానికి వాడి బ్యాక్గ్రౌండ్ చాలా పెద్దది వాడు బోనాల శంకర్ కొడుకు అయితే అయితే ఏంటి వాడు ఎవ చేతుల మీదుగా నీ పెళ్లి చేయిస్తా ఎడనిటికి ఇంకో వన్ అవర్ ఫ్లైట్ చిన్న ఈ విషయం ఎవర్తో చెప్పొద్దు ఏమన్నా నేను భరించలేను ప్లీజ్ అన్నా ఇదిగో పాస్పోర్ట్ బోర్డింగ్ పాస్ అక్కడికి పోయిన తర్వాత మస్త్ ఎంజాయ్ చేయాలి ఏమైందిరా అన్నా బోర్డింగ్ పాస్ అన్నా చూస్తా డ్రాప్ పట్టుకోండి రే ఎవట్రా నువ్వు అసలు నీకు నాకు సంబంధం ఏంట్రా కాకి పిల్ల బెల్లం మొక్క ఎత్తుకుపోయినట్టు నా పాస్పోర్ట్ బోర్డింగ్ పాస్ ఎత్తుకొచ్చినా ఏంట్రా ఒంటరిగా ఫారెన్కి వెళ్తే బాబాయ్ జంటగా వెళ్తే ఎంత బాగుంటుంది నీకు తెలియదు తమ్ముడు అక్కడ మస్తు మంది జోడీలు ఉంటాయి ఒక గంటలో ఇంకో ఫ్లైట్ ఉంది నా పాస్పోర్ట్ ఇచ్చారా పిచ్చోడా చవరికో అడ్డమైన వాళ్ళతో జంట కలిస్తే బూచి కలుస్తుందమ్మా అర్థం కాలేదా పులిరాజా నాలుగు రోజుల దాకా జ్యోతిని పెళ్లి చేసుకుని హ్యాపీగా హనుమాన్కి ఫారెన్ వెళ్దు గాని ఇప్పుడు ఇంటికి వెళ్ళు ఓ నువ్వు దాని తాలూకా నేనెవరో తెలుసా బోనాల శంకర్ బోనాల శంకర్ కొడుకుని వాడి కొడుకు అయితే అందరికి కడుపు ఇవ్వమన్నాడా మర్యాదగా అమ్మాయిని పెళ్లి చేసుకో నీ బాబుతో నేను మాట్లాడతాను రే నేను కడుపు చేసిన అమ్మాయిలు పెళ్లి చేసుకోవాలంటే నాకు వెయ్యి మంది పిల్లలుంటారా అదే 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 దానికి ఫుల్ స్టాప్ పెడదావనే నిన్ను స్టాప్ చేశాను రా నాకు ఇప్పుడు కావాల్సింది పాస్పోర్ట్ కాదురా వీడు ప్రాణాలు వీడు మిస్ అయితే మీ ప్రాణాలు తీస్తాం ఇలా చేయించు అంటే బాపు ఊరుకోడు జ్యోతిని పెళ్లి చేసుకుంటావా లేదా జ్యోతిని పెళ్లి చేసుకుంటావా లేదా మీ అమ్మ నాన్న వాళ్ళందరినీ అందరినీ బాపు బాపు లేపేస్తాడు వినోరా నువ్వు మాటినవరా ఈ లీక్ అయిందో మీకు ఇదే గతి పడుతుంది మేడం ఇప్పుడే ఖాళీ చేసి వెళ్ళింది బాబు ఏం లేదండి ఏంటయ్యా నిన్నటి నుంచి ఆ అమ్మాయి కూడా అప్సెట్ మూడ్ లో ఉంది ఎంత అడిగినా ఎవరికీ ఏమీ చెప్పట్లేదు అసలు ఏమైంది ఖాళీ చేయడం ఏంటి ఏంటయ్యా మేమేదో బలవంతంగా ఖాళీ చేయించినట్టు మాట్లాడుతున్నావు సారీ సారీ మేడం సారీ మేడం సునంద అడ్రస్ ఇవ్వరా ప్లీజ్ ప్లీజ్ మేడం ప్లీజ్ ఓకే ఎవరు కావాలి సార్ సునందా సునందా ఇక్కడ ఎవరు లేరే హాస్టల్లో ఇదే అడ్రస్ ఇచ్చారు మీకు ఎవరో రాంగ్ అడ్రస్ ఇచ్చారు సార్ అన్నారా నేనెప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు కానీ నాకు చెప్పింది ఆ అడ్రస్ ఏమైంది ఏం దీని అమెరికా